Praise the Lord. Good morning. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనములయ్యా. దేవా, రాత్రంతా మంచి నిద్ర దయచేసావయ్యా. ఇలా ఈ ఉదయకాలపు సమయంలో లేచి మొదటి గడియ నీకు అప్పగించడానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టే నీకు కోట్లాది వేలాది వందనములు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, ఇదిగో అయ్యా, ఈ ఉదయకాలపు సమయంలో ప్రభా మమ్మల్ని అభిషేకించమని అడుగుచున్నామయ్యా. నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, ఈరోజు మేము చేసే ప్రతి పని పాటలు దేవా నీ అభిషేకం మా జీవితంలో పొంగి పొరలాలయ్యా. మేము చేసే ప్రతి పనిలో పొంగి పొరలాలయ్యా. దేవా, నీ యొక్క జ్ఞానం మాకు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, రాయబోతున్నారో, చదువుతున్నారో, ఎడ్యుకేషన్ పట్ల దేవా ఎంతో వర్రీ పడుతున్నారు, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా. వారి జీవితంలో జ్ఞానం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. సొలొమోను ఎటు రీతిగా అయితే జ్ఞానం కోసం కొదువుగా ఉందని నీ దగ్గర దేవా అడిగాడు, అటు రీతిగా ప్రభా ఎవరెవరైతే ప్రభా వారి జీవితంలో సరిగ్గా చదవలేకపోతున్నా అని ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టమని అడుగుతున్నామయ్యా. దేవా, ఎవరెవరికైతే ఈరోజు వారి జీవితంలో బ్రేక్ త్రూ రావాలని ఆశపడుతున్నారు, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా. వారి జీవితంలో గొప్ప బ్రేక్ త్రూ వచ్చేలా సహాయం చేయ్యా. దేవా, వారు ఎన్నడూ ఊహించినంత మంచి పెద్ద కార్యాలను జరిగించమని అడుగుతున్నామయ్యా. వారి జీవితంలో ఆశ్చర్యపోవాలయ్యా ఆ కార్యాలు చూసి. నా దేవుడు నిజమైన దేవుడు, ఇది నా కొరకు చేశాడు అని వారి నోటంట వారే సాక్ష్యమిచ్చేలా సహాయం చేయ్యా. దేవా, నిజంగా అడిగిన దానికంటే ఎక్కువే దయచేసే దేవుడు అయ్యా, సమృద్ధిగా నింపే దేవుడు అయ్యా. దేవా, మా కప్స్ ఓవర్ఫ్లో చేసే దేవుడివే నీవయ్యా. మా జీవితంలో ప్రభా ప్రతి కొదువుని తీసివే. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరి లేదా సహోదరుడు ఎవరెవరైతే ఉన్నారో వారి జీవితంలో ఉన్న బాధలను, వేదన